Hi friends, welcome back our channel. Today recipe వచ్చి పావ్ బజ్జి అనమాట. ఇదే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి butter, pav bhaji masala, onions, tomatoes, capsicum అనమాట. పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేసుకుంటలేదు. ఒక ప్యాన్ పెట్టి బటర్ పీసెస్ అనేవి చిన్న చిన్న పీసెస్ కింద కోసి దాంట్లో బాగా కరిగాక ఆనియన్స్, క్యాప్సికమ్ అనేది వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఎట్లా అంటే బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ మధ్యలోగా కొన్ని వెజిటేబుల్స్ అనేవి కుక్ చేసుకోవాలి, అవి చూపిస్తాను పదండి. బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికమ్ ఒక టూ విజిల్స్ వచ్చి కుక్కర్లో వేసుకొని టూ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకున్నాక పప్పు గుత్తి ఇట్లా స్మాష్ చేసుకోండి. కొన్ని ఉల్లిపాయలు అనేవి బాగా బ్రౌనిష్ బాగా ఉడుకు మగ్గిపోయినాయి. ఇవి అయిపోయాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక మనం కోసుకొని పెట్టుకున్న టమాటాలన్నీ వేసేయాలి దాంట్లో. అది వేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. అవి మగ్గిపోయాక సాల్ట్, కారము, కస్తూరి మేతి అండ్ మనం పావు బజ్జి మసాలా తెచ్చుకున్నాం కదండి, అవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నాక మనం ఇందాక కుక్కర్లో కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ స్మాష్ చేస్తాం కదండి, అవి దాంట్లో వేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకొని బాగా కలిపేసి మనం అన్నీ చూసుకొని ఉప్పు అవి సరిపోయిన లేదో చూసుకొని మనం వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్గా పోసుకున్నాక బాగా కుక్ మూత పెట్టేసి కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలన్నమాట. కుక్ అవనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక మళ్ళీ మూత తీసి మనం పప్పు గుద్ద బాగా స్మాష్ చేయాలన్నమాట అన్నిటిని. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం బటరును కొత్తిమీర వేసి ఇంకా కలిపేసి ఒకసారి పక్కన పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకొని మనం బటర్ని బాగా కరిగాక దాంట్లో కొంచెం ఉప్పును, కారం, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కలిపేసుకొని మనం షాప్ దగ్గర తెచ్చుకున్న బ్రెడ్ని టూ పీసెస్ కింద కట్ చేసి ఫ్రంట్ బ్యాక్ బాగా కాగనివ్వాలన్నమాట, కాల్చాలి. కాల్చి ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనమాట. మన ఎమ్మి ఎమ్మి పావ్ బజ్జి అయితే రెడీ అయిపోయింది అనమాట. Thank you for watching.